రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ కనిపిస్తున్నటువంటి మొత్తానికి మూడు జతల సేద్యపు దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి మూడు జతల ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతానికి వారి దగ్గర ఏడు జతల దేశపు సీమ ఎద్దులు అమ్మకానికి ఉన్నాయట. ఈ మూడు జతలతో పాటు మరో నాలుగు జతలు కూడా ఉన్నాయని చెప్పారు. ప్రస్తుతానికి వాటిని అయితే వీడియో పరిచయం చేయలేదు. అలానే మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతేకొల్లూరు గ్రామం నుంచి వ్యాపారస్తులైనటువంటి కలాం గారు అమ్మకానికి పెట్టడం జరిగింది. అన్నిటినీ కూడా ప్రస్తుతానికి ఈ మూడు జతలను పరిచయం చేయడం జరిగింది. ఒక జత కడుపులలో కాను, మరో జత నాలుగు పళ్ళలో కాను, మరో జత ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేటు వివరాలు కూడా మనకు తెలియచెప్పలేదు. రైతు సోదరులు ఇంట్రెస్ట్ ఉన్న వారు ఏ కాడి నచ్చినా నేరుగా వారికే ఫోన్ చేస్తే మేము వారికి రేట్ వివరాలు కానీ మరికొన్ని డౌట్స్ ఉంటే కూడా నేరుగా మేమే తెలియచేస్తామన్నట్టు కూడా మనకు ప్రస్తుతం తెలియచెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఈ జతలో మీకు ఏ జత నచ్చినా కూడా స్క్రీన్ పైనే వారి నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంది. ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మరికొన్ని వివరాలు వారి మాటల్లో సంప్రదించండి. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.